అందరికీ నమస్కారం. మాస్టర్ CVV గారి యోగ మార్గానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి వారి రచనలు, వాటి ఆధారంగా ఇతరులు రాసినటువంటి అనేక పుస్తకాలు ప్రచారంలోనూ సామాజిక మాధ్యమాల్లో ఉపన్యాసాలుగాను లభ్యమవుతున్నప్పటికీ కొన్ని ప్రధానమైన విషయాల్లో చాలామందికి కొంత అస్పష్టత అనేది ఉంటుంది. ఈ అస్పష్టత ఎందుకు కలుగుతుంది అనే దానికి ప్రధాన కారణం, మొదట్లో శ్రీ మాస్టర్ CVV గారు రాసి ఉంచినటువంటి యోగ వాంగ్మయం అందరికీ అందుబాటులో లేని కారణంగా, అది తమిళంలో ఎక్కువగా ఉన్న కారణంగా, వారు చెప్పినటువంటి విషయాల్ని ఇతర మీడియంలో వేరు వేరు విధాలుగా వ్రాసుకున్న కారణంగా, వాటి ఆధారంగా చేసుకుని తర్వాత తరాల వాళ్ళు వారు వాళ్ళకి తోచిన వాళ్ళకి అర్థమైన విధంగా రాసిన దాన్ని బట్టి ఈ అస్పష్టత అనేది ఏర్పడుతుంది. అటువంటి విషయాల్లో ముఖ్యమైనది ఇప్పుడు మీరు ఈ వీడియో యొక్క వీడియోలో పెట్టిన పిక్చర్లో చూస్తున్నటువంటి M T A అనేటువంటి లెటర్స్. ఈ M T A అనేది ఒక ఒక సర్కిల్లో ఉంచి దాని కింద దానికి ఒక రిబ్బన్ లాగా లేక ఒక అలంకారంగా లాగా ఒక భూషణం లాగా సివి వెంకసామిరావు అని రాసి ఉంటుంది, మాస్టర్ CVV గారి పేరు. ఇది ఈ లోగో మీరు చూస్తున్నది శ్రీ మాస్టర్ CVV గారు వారు ఉపయోగించినటువంటి లెటర్ హెడ్ మీద వారు స్వయంగా ముద్రించినటువంటి లోగో. దాన్నే ఇక్కడ ఉంచటం జరుగుతుంది. అసలు ఈ M T A అంటే ఏమిటనేటువంటి విషయంలో చాలామందికి కొంత అస్పష్టత అనేది ఉంది. ఆ అస్పష్టతని తగ్గించుకునే ప్రయత్నం కొంత చేద్దాం. అసలు ఎంటీ అనే మాట ఎప్పుడు ప్రారంభం ప్రారంభమైంది, ఎప్పటి నుంచి ఈ మాట మాస్టర్ గారి యోగ వాంగ్మయంలో రాయబడింది అనేది మొట్టమొదటి చూసినట్లయితే ఇరవై తొమ్మిది మే పంతొమ్మిది వందల పది మధ్యాహ్నం తర్వాత ఒకటిన్నర గంటల తర్వాత సృష్టి నుంచి ఇవ్వబడేటువంటి సూచనలని మాస్టర్ CVV గారి స్నేహితులు, ఈ యోగ మార్గంలో మీడియం నెంబర్ టూ అయినటువంటి ట్రాన్స్ మీడియంగా పిలువబడేటువంటి శ్రీ ఎస్ సుందర శర్మ గారి చేత మొట్టమొదటిసారిగా ఈ ఎంటీ అనేటువంటి అక్షరాలు రాయబడి ఆ రకంగా సంతకం చేయబడింది. ఈ విషయాన్ని శ్రీ మాస్టర్ CVV గారు వారి యొక్క నోట్స్లలో మెమరీ మెమరాండం అనేటువంటి శీర్షిక కింద వారు ఈ yoga యొక్క పూర్వాపరాలన్నీ కూడా గ్రంథస్థం చేసిన సందర్భంలో జనవరి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ప్రస్ఫుటంగా ఈ మాట రాసి ఉన్నారు. అసలు M T A అనేవి ఒక సృష్టికి ప్రాథమికమైన మూలమైనటువంటి స్థితుల్లో స్థితుల యొక్క ప్యాటర్న్స్, అంటే రేఖామాత్రంగా కనిపించేటువంటి లేకపోతే భావనలో ఏర్పడేటువంటి కొన్ని సృష్టికి సంబంధించిన ప్రథమ ఒక ప్యాటర్న్స్. ఈ ఉదాహరణకి ఈ సృష్టి గురించి మనం సనాతన ధర్మంలో కానీ, అందులో భాగంగా ఏర్పడినటువంటి కాశ్మీర శైవంలో కానీ, సిద్ధాంత పద్ధతుల్లో కానీ, శాక్తంలో కానీ, శ్రీ విద్యలో చెప్పబడేటువంటి శ్రీచక్రం అనేది కూడా అది ఒక ప్యాటర్న్. ఈ ప్యాటర్న్ కాస్మాస్కి ఒక సింబాలిక్గా మనం ఈ ఇతర ధర్మాల్లో వీటిల్లో శ్రీ శ్రీచక్రం గురించి చెబుతూ ఉంటారు. అట్లానే ఆ విధంగానే ఈ M T A అని చెప్పబడినటువంటి డ్రాయింగ్ కూడా సృష్టి ఆదిలో ఉన్నటువంటి ఒక ఉన్నతమైన మూడు స్థితుల యొక్క ప్యాటర్న్. ఇవి ఈ ఇంగ్లీష్ అక్షరాల మాదిరిగా ఉన్నాయని చెప్పి శ్రీ మాస్టర్ గారు రాయలేదు. అనుకూలత కోసం, వ్యావహారికంలో దాన్ని ఉంచడం కోసం వారు ఆ అక్షరాలుగా వ్రాసినట్టున్నారు. శ్రీ మాస్టర్ గారే మెమరీ మెమరాండం నోట్స్లో రాసేటప్పుడు చందు అనేటువంటి ఒక శిశువుకి కావాల్సినటువంటి ప్రాణశక్తి యొక్క సరఫరాని ఏర్పరచడం కోసం అని చెప్పి వారి చేత నిర్దేశించబడినటువంటి శ్రీ సుందరం గారి యొక్క స్టెబిలిటీ, వారి సతీమణి శ్రీమతి వెంకమ్మ గారి యొక్క వీధరిక్, ఈ రెండు రెండింటినీ నియోగించి వారు సృష్టి ఆదిలో జరిపినటువంటి పరిశోధనల్లో వెంకమ్మాళ్ గారి ఈథరిక్ సేకరించిన సమాచారం శ్రీ సుందరం గారి యొక్క స్టెబిలిటీతో పంచబడి వారి ద్వారా శ్రీ మాస్టర్ గారికి చేరవేయబడినప్పుడు అనేక డివిజన్స్గా ఉన్నటువంటి సృష్టి ప్రథమ స్థితులను గురించి చెబుతున్నప్పుడు సెవెంత్ డివిజన్ అనేది ట్రిక్ అని, ఎయిత్ డివిజన్ అనేది హ్యాంగర్స్ స్టెబిలిటీ అని, టీ అనేది నైన్త్ డివిజన్ అని, ఏ అనేది టెన్త్ డివిజన్ అని, ఏ అంటే ఆ ఏకి కింద రెండు కాళ్ళు లేనటువంటి పైన ఉన్నటువంటి త్రిభుజాకారంగా ఉన్నది టెన్త్ డివిజన్ అని, ఇవి ఈ సృష్టిలో హయ్యెస్ట్ స్టేజెస్ అని, ఇక్కడి నుంచే మొత్తం ప్రారంభమైందన్న అర్థంలో వారు వివరంగా రాసి వచ్చారు. ఈ సందర్భంలో ఈ ఎం అనేటువంటి ప్యాటర్న్ని వారు ఎంగా రాయలేదు, సిగ్మా అనేటువంటి ఒక సింబల్ రూపంగా రాశారు. ఈ ఈ హయ్యర్ డివిజన్స్లో ప్రస్థానం చేసినటువంటి వెంకమ్మాళ్ గారి ఈథరిక్, సుందరం గారి యొక్క స్టెబిలిటీ అనేటువంటి దేహాలు ఈ టీ అని ఏ అని అనేటువంటి డివిజన్స్లో ముందుకు వెళ్ళి వెనక్కి వచ్చే సందర్భంలో జరిగిన ప్రక్రియల్లో సృష్టి రీఅడ్జస్ట్మెంట్ అనేది మొదట్లో చేసుకున్నప్పుడు ఒక ఫ్లాట్ ఎండ్గా అంటే పక్కకి పడిపోయి ఉన్నటువంటి ఏ లాంటిది రెండో వైపుకి వచ్చినప్పుడు అది రెండు ఏలుగా అంటే మధ్యలో గీత లేని రెండు ఏలుగా ఉంటుందని కలిసి అది ఒక పక్కకి వాలి ఉన్నప్పుడు దాని యొక్క ప్యాటర్న్ సిగ్మా అనే గుర్తును శ్రీ మాస్టర్ CVV గారు స్వయంగా వారి వారి yoga వాంగ్మయంలో రాసి ఉన్నారు. ఈ సిగ్మా అనే ఒక కళావర్లో రూపంలో తీసుకుంటే ఒక ఒక ఎడం వైపు సిగ్మా, పైన టీ, కుడివైపున ఏటవాలుగా పడి ఉన్నటువంటి ఏ, ఆ మధ్యలో ఉన్నటువంటి కేంద్రంలో ట్రిక్ అనేది ఉన్నది అనేది వారు రాసినటువంటి రేఖాచిత్రంలో మనకు కనపడేది. ఈ టీ కూడా స్వతహాగా మామూలుగా ఇంగ్లీష్లో రాసుకునే టీ అని కాకుండా దానిపైన రెండు ఏలు, రెండు క్యాపులు పెట్టినటువంటి రెండు ఏళ్ళ మాదిరిగా ఉంటుందని ఒక ప్యాటర్న్ని వారు రాసి దాన్ని వాడుకలో సామాన్యంగా అందరికీ అర్థమయ్యే విధం కోసం అని చెప్పి వారిని ఫ్లాటన్ చేసి M T A అనే అక్షరాలుగా వారు ముద్రించి ఉన్నారు. ప్రథమంలో చేరినటువంటి మీడియంలకి ఈ వివరాలన్నీ వారికి చెప్పేదానికి కుదరక, లేకపోతే వారిలో అర్థం చేసుకునేటువంటి అంత సమాచారం వారికి తెలియకపోవటం చేతనో, దీనికి చెప్పే సమయం అప్పటికి ఇంకా రాలేదనో, పంతొమ్మిది వందల పన్నెండులో శ్రీ మాస్టర్ CVV గారు వారి వద్ద చేర్చుకున్నటువంటి కొందరు మీడియంలకి కొన్ని సూచనలని అందించినప్పుడు ఈ M.T.A అనేది ఒక భావనగా చెప్పారు. ఆ చెప్పే ప్రక్రియలో ఈ yoga మార్గంలోని పరంపర అంటే ముగ్గురే అని చెప్పారు. ఒకటి శ్రీ మాస్టర్ CVV గారు, రెండు M.T.A, మూడు వన్ పాయింట్. ఈ మూడు చెప్పడంలో వారు కొన్ని విషయాలు చాలా క్లియర్గా చెప్పారు. ఈ వన్ పాయింట్ అనేది ఈ చెప్పిన ప్రక్రియల్లో ప్ర చెప్పిన పరంపరలో ఉన్నతంగా ఉన్నది కాబట్టి ఈ వన్ పాయింట్ ఎంటీఏకి గురువుగా మీరు భావించకూడదు, ఎంటీ యొక్క గురువు అన్న భావంతో మనం ఉండకూడదు, అలా విధంగా దాని సంబంధం చెప్పకూడదని తమిళంలో రాశారు. వన్ పాయింట్ ఎండ్రాల్ M.T.A என்று గురుభావత్తై సంబంధిక్క వేండామని రాశారు. ఇక ఎంటీఏని ఎలా భావించాలి అని అంటే, M.T.A ఎன்ற భావత్తై మాస్టర్ గారు తమిళాన్ని సంస్కృతాన్ని కలిపి రాస్తారు. ఉంగళ్ ఫిజికల్ మాస్టర్కు గురువెండ్రు మాత్రం వైతుకొళ్ళ வேண்டும் అని చెప్పి రాశారు. అంటే M.T.A అనేటువంటి ఈ భావంతో చెప్పబడేది అన్ని మీ ఫిజికల్ మాస్టర్ అయినటువంటి సివివికి యొక్క గురువుగా మాత్రమే భావించాలని చెప్పి ఆనాడు ఉన్నటువంటి మీడియంలో చెప్పారు. అదే రోజున డిసెంబర్ పది పంతొమ్మిది వందల పన్నెండున ఈ వన్ పాయింట్ M.T.A వాళ్ళ అవతారాలు వాళ్ళంతా లీలలకు చూపించడానికి భూమి మీదకు వచ్చారనేటువంటి భావంతో ఎంత మాత్రం ఉండకూడదని కూడా తమిళంలో రాశారు. వారు ఇక్కడ చెప్పింది ఈ M.T.A అనే దాన్ని ఒక భావనగా, ఒక గురుస్థానంగా వారు చెప్పి మీడియంల యొక్క దృక్పథంలో మాస్టర్ CVV గారిని ఈ ఎంటీ అనేటువంటి స్థానాన్ని గురువుగా భావించమని చెప్పి అదే రోజు వారికి చెప్పారు. అదే సందర్భంలో ఈ డైరెక్ట్ లైన్ అంటే ఏమిటనే దాన్ని ఇతర గురువుల బోధనలతో ముడబెట్టి ముడిపెట్టి మీరు వివరించబోయే ప్రయత్నం ఏది చెయ్యరాదు అని చెప్పారు. కాబట్టి M.T.A అంటే ఏమిటో అనేది వారు చెప్పిన దానికే అందరూ కూడా పరిమితం అవ్వాలి. వారు రాసున్న దాని ప్రకారంగానే మనం భావించి అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. మరి ఇంతకీ ఈ M.T.A అనేటువంటిది ఒక ఎంటిటీగా, ఒక వ్యవస్థగా తీసుకున్నట్లయితే మాస్టర్ గారు రాసినటువంటి yoga వాంగ్మయంలోనూ శ్రీ సుందరం గారు అందుకున్నటువంటి సమాచారానికి కూడా సంతకం M.T.A అనే సంతకంతోనే ఉండేది. ఎందుకు ఈ సంతకం అనేది ఒక పెన్ నేమ్ లాగా, ఒక కలం పేరులాగా ఎవరు ఏ సమాచారాన్ని సృష్టి నుంచి అందుకున్నా ఆ వచ్చిన సమాచారం పంపించిన వారి పేరు కింద సంతకం M.T.A అనే చెప్పారు. కాబట్టి ఈ సృష్టిలోని అతి ఉన్నతమైనటువంటి మూడు డివిజన్స్కి సింబాలిక్గా చెప్పినటువంటి M.T.A అనేటువంటి అక్షరాలే ఈ సృష్టికి ప్రతిరూపంగా మనం భావించాలి. ఈ భావన M.T.A అనేటువంటి భావనే ఈ సృష్టికి ఒక ఒక పెన్ నేమ్ లాంటిది, ఒక ఒక కలం పేరు, ఒక ఒక సింబాలిజం. మాస్టర్ CVV గారు చేసినటువంటి yoga ప్రక్రియల్లో అనేకమైనటువంటి ప్రయోగాల్లో సృష్టి నుంచి అందినటువంటి సమాచారాన్ని శ్రీమతి వెంకమ్మాళ్ గారు, మాస్టర్ CVV గారి సతీమణి, శ్రీ సుందరం గారు, శ్రీ మాస్టర్ CVV గారు అందుకున్నప్పుడల్లా ఆ సృష్టికి ప్రతీకగా M.T.A అనే సంతకం చేశారు. మాస్టర్ గారు చేసినటువంటి ప్రయోగము ఒక సఫల ప్రయోగం. ఈ ప్రయోగం చేయటానికి ఈ మార్పు జరిగింది సృష్టికి, సృష్టిలోనే మార్పు జరిగింది. మానవుడిలో మార్పు జరగటం, మానవ రూప నమూనాలో మార్పు జరగటం అంటే సృష్టిలోనే మార్పు జరగటం. అంటే ఈ ఈ సృష్టి కూడా దానికి అంగీకారం తెలపాలి. ఎలాగైతే ఓ చిన్న సర్జరీ చేసినా పేషెంట్ దగ్గర డాక్టర్ కన్సెంట్ ఫామ్ తీసుకుంటారో అంగీకార పత్రం, అలాగా M.T.A అనేటువంటి రిప్రజెంటేటివ్గా ఉన్నటువంటి ఈ ఈ సృష్టి నుంచి అంగీకారాన్ని మాస్టర్ CVV గారు పొంది ఆ సృష్టి యొక్క అంగీకారంతోనే సృష్టి నుంచే సమాచారాన్ని సేకరిస్తూ ఆ సమాచారాన్ని అనుగుణంగా ఉపయోగించుకుంటూ వారి yoga ప్రక్రియను సఫలీకృతం చేశారు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి ఈ M.T.A అనే సంతకంతో రాయబడి ఉన్నటువంటి విషయాల్లో ఆ పదజాలాన్ని బట్టి చూస్తే ఒక వ్యక్తి మాట్లాడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. సృష్టిలోని అనేక విషయాలు అందించవలసినటువంటి వారు భౌతిక రూపంలోనే ఉండి ఉండాలా? అనేక మంది గురువులు, మహాపురుషులు, మహానుభావులు, ఎంతోమంది ఋషి వర్గాల వాళ్ళు వాళ్ళు ఎంతో ఉన్నతిని ఆయా జన్మల్లో సాధించినా మోక్షమని చెప్పబడేటువంటి దాన్ని ఎవరూ అందుకోలేదని, మోక్షం అంటే కుండలిని యొక్క మూల మూల లక్షణాలను తెలుసుకోగల స్థితిని చేరటం అని, అంత స్థాయి అందుకున్నటువంటి ఈ ఋషివర్గాల వాళ్ళు ఉన్నతులు కూడా మరుజన్మలో మానవవర్గంగా పుట్టారే కానీ ప్రాచీన అర్థంలో మోక్షంలో మోక్షం సాధించారని లేదు అని చెప్పి శ్రీ మాస్టర్ గారు రాసినప్పుడు, సృష్టిలో సేకరించబడినటువంటి సేక సమాచారం, ఈ సమాచారం ఎలా సృష్టించబడింది అసలు సృష్టిలో, ఈ సృష్టిలో ఏర్పడినటువంటి ఈ సమాచారానికి కర్తలు ఎవరు, ఆ సమాచారం అందిపుచ్చుకున్నప్పుడు అది వాళ్ళ పేర్లతో కాకుండా ఎవరి ద్వారా అయితే ఈ సమాచారం సృష్టించబడిందో ఆ పేరుతో కాకుండా అన్నిటికీ కూడా సృష్టికి ప్రతిరూపంగా ఉన్నటువంటి M T A అనేటువంటి సంతకంతోనే వారు రాసి ఉన్నారు. అంటే సృష్టి అంతా సమాచారం ఉంటుంది. ఇది సైన్సు కూడా తెలిసిన విషయమే. ఈ సమాచారాన్ని అందిపుచ్చుకుంటాం, గతంలోకి మనం చూస్తూ ఉంటాం, గతంలోని సమాచారం మన చుట్టూతా ఉంటుంది, కళ్ళతోనూ చూస్తాము, కొన్ని పరి పరికరాలతో కూడా చూస్తాం. ఉదాహరణకి భూమికి పదిహేను లక్షల మైళ్ళ దూరంలో సూర్యుడి యొక్క రేడియేషన్ తగలని పరిస్థితుల్లో సృష్టిలో ఏర్పడినటువంటి రెడ్ షిఫ్ట్ లేక కాంతిని, సృష్ట్యాది కాంతిని కొలవటానికి సైన్స్ వాళ్ళు ఒక టెలిస్కోప్ని అక్కడ పెట్టారు, జేమ్స్ వెబ్ టెలిస్కోప్ అని. ఆ టెలిస్కోపు గతంలోకి చూస్తూ ఉండాలి. అది చూస్తున్నప్పుడు దాన్ని కనిపించేటువంటి లైట్ గతానికి చెందిన లైట్. ఆ గతంలో కనిపించినటువంటి ఆ గ్యాలక్సీయో, ఆ గ్రహమో, ఆ స్టారో ఇప్పుడు ఉండదు అక్కడ, అది ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటుంది. కానీ అది ఉన్నటువంటి సమాచారం ఆ కాంతి యొక్క వాహకం, కాంతి అనేది ఒక వాహకం వాహకంలాగా ఉపయోగపడి దాని ఉనికిని మనకు తెలియజేస్తుంది. ఇది సైన్స్ అందుకున్నటువంటి ఒక అతి ప్రాథమికమైనటువంటి స్థితి. సైన్స్కు అందనటువంటి అత్యంత సూక్ష్మమైనటువంటి స్థితులు, వ్యవస్థలు ఈ సృష్టి అంతా ఉన్నాయి. అటువంటి స్థితిలో ఏర్పడి ఉన్నటువంటి సమాచారాన్ని, అంటే ఈ విశ్వం అనేటువంటి పటం మీద మహానుభావులు అనేటువంటి పెయింటర్స్ వేసినటువంటి పెయింటింగ్స్, వాటి కింద వాళ్ళ పేర్లతో ఉన్న సంతకాలతో కాకుండా ఆ ఇన్ఫర్మేషన్ మాస్టర్ గారికి ఉప ఉపయోగపడటం కోసం సృష్టి అందించినప్పుడు దానికి ఫలానా వ్యక్తి ద్వారా సృష్టించబడినటువంటి సమాచారం అని కాకుండా M T A అనే అనే సంతకంతోనే ఈ సమాచారం అంతా ఉంది. అయితే రెండు చోట్ల మనకి ఒక ఒక డౌట్ వస్తుంది. ఈ మహానుభావులు అనేవాళ్ళు చచ్చిపోయే ఉండాలా, బతికున్న వాళ్ళల్లో మహానుభావులు ఉండకూడదా? ఒక గొప్పవాడు మాస్టర్ గారి సమకాలీనంగా ఉండి మాస్టర్ CVV గారికి సమాచారం అందించకూడదా అంటే అలా అని లేదు, అందించినారు కూడా. రెండు రెండు దృష్టాంతాలు కనిపిస్తాయి. ఒకచోట ఎంటీఏగా వచ్చినటువంటి సమాచారం భోజరాజు పతంజలి యోగ సూత్రాలకి భాష్యం రచించిన కాలానికి చెందినవాడను అని చెప్పి చెప్పారు ఆ M T A. ఇంకొక చోట ఎంటీఏగా వచ్చినటువంటి సమాచారంలో నేను ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి పని నాకు తగదు, మీరు అంటే మాస్టర్ CVV గారు నాకంటే చాలా ఉన్నత స్థాయిలో ఉన్నారు, కాబట్టి నేను ప్రస్తుతం నిర్వహిస్తున్న పాత్రని వదిలివేసి మీ దగ్గర మీడియంగా చేరతాను అని చెప్పి ఆ M T A అనే పాత్రలో ఉన్నటువంటి మెసెంజర్ ఆయన చెప్పారు. సో ఒక మీడియంగా చేరాలంటే భౌతిక స్థితిలోనే ఉండాలి కాబట్టి ఆ రోజు మెసెంజర్గా M T A అనేటువంటి సంతకంతో సమాచారాన్ని అందించిన వారు భౌతికంలో ఉన్నటువంటి ఒక మహానుభావుడే. భౌతిక రూపంలో ఉండి గత జన్మలకు తెలిపిన సమాచారాన్ని తెలిసిన వారు చెప్పింది నేను భోజరాజు కాలంలో ఉన్న వాడిని అని చెప్పి చెప్పిన మహానుభావుడు ఒకరు. ఇక ఇతమిద్ధంగా ఇటువంటి ప్రాపంచికమైనటువంటి విషయాలకు సంబంధించిన ప్రస్తావన ఏమీ లేకుండా పూర్తిగా సమాచారాన్ని అందించినటువంటిది సృష్టి. ఆ సృష్టిలో ఇది ఎవరు సృష్టించారు, ఈ సమాచారం, ఈ సమాచారం ఏ మహానుభావుడి చేత సృష్టిలో కేంద్రీకరించబడి ఉన్నది అనే విషయాలు మనకు కనుక తెలిస్తే మన దృష్టి మొత్తం కూడా ఆ వ్యక్తుల మీదకి వెళ్తుంది కానీ మొదటి ఆ ముఖ్యమైన విషయం మీద ఉండదు. కాబట్టి సమస్త సమాచారాన్ని శ్రీ మాస్టర్ CVV గారు రాసిన, సుందరం గారు రాసిన, వెంకమ్మాళ గారి ద్వారా వచ్చిన అన్నిటికీ కూడా కలం పేరు ఈ సృష్టి, అంటే ఎంటీఏనే. మరి ఈ సృష్టిలో ఉన్నటువంటి ఈ డివిజన్స్, డివిజన్స్ అంటే అనేక స్థాయిలు, ఈ సృష్టి యొక్క ప్రతిబింబమే మానవ రూపము. సృష్టిలో ఏర్పడినటువంటి నిర్మాణ స్వరూపాలే మానవ రూపంలో కూడా ప్రకటితమవుతాయి. కాబట్టి మానవ దేహంలో కూడా, మానవ దేహంలో ఉన్నటువంటి మానవ స్ట్రక్చర్ నిర్మాణ వ్యవస్థ కూడా M T A అనేటువంటి ప్యాటర్న్లోనే ఉన్నది అని చెప్పి వారు ప్రస్ఫుటంగా ఒక బొమ్మ వేసి కూడా చూపించారు. ప్రాథమికంగా మొదట్లో చేర్చుకున్నటువంటి మీడియంలకు ఇచ్చిన సమాచారం కొంత, తర్వాత వారు భౌతికాన్ని వీడిన తర్వాత బయటకు వచ్చినటువంటి మెమరీ మెమరాండం నోట్సుల్లోనూ, సుందరమ్మ గారు రాసి ఉంచినటువంటి ఎస్ఎస్ లెటర్స్ అని చెప్పబడేటువంటి M T A లెటర్స్లోనూ కూడిన ఈ సమాచారాన్ని అంతటినీ కూడా మనం క్రోడీకరించుకొని కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే ఏర్పడే కొంత స్పష్టత ఏమిటంటే, ఈ M T A అనేదే సృష్టి. ఈ సృష్టికి మణిహారం లాంటి వారే శ్రీ మాస్టర్ CVV గారు. వారే సృష్టిలోని మహాద్భుతమైనటువంటి మానవ రూపాన్ని మరింత ఉన్నతంగా చేసినటువంటి ప్రక్రియని ఈ సృష్టిలో ప్రవేశం పెట్టి సఫలీకృతం చేసినటువంటి వారు. అందుకే M T A అంటే సృష్టి. శ్రీ మాస్టర్ CVV గారు ఆ సృష్టిలో మార్పు చేసినటువంటి అత్యంత ఉన్నతమైన జీవస్వరూపం. ఈ స్పష్టత మనకి కలుగుతుంది. కాబట్టి మాస్టర్ CVV గారు స్వయంగా రాసి ఉంచినటువంటి వాంగ్మయాన్ని చదవటం ద్వారా అందరూ వాళ్ళ వాళ్ళలో ఏర్పడేటువంటి అస్పష్టతని తొలగించుకునే ప్రయత్నం చేయవచ్చు. నమస్కారం.